పంచమిని చంపాలనుకున్న కరాళిని కాటు వేసిన నాగేశ్వరి, పంచమికి కాపు కాస్తున్న ఫణీంద్ర. ఇంతకు ఏం జరిగింది అసలు? పంచమిని చంపాలనుకుని కరాళి అనుకున్నది సరే, మరి ప కరాళిని నాగేశ్వరి కాటు వేయడం ఏంటి? దాంతోపాటుగా ఫణీంద్ర ఇప్పుడు కరాళికి సారీ పంచమికి కాపు కాయడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నాగపంచమి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోంది అనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక పంచమి ఇంకా మోక్ష ఒక్కటయ్యారు అనే విషయం తెలుసుకుని పంచమి తల్లి చాలా సంతోషపడుతుంది. ఇక ఇక్కడ కరాళి కాళీమాతను ప్రసన్నం చేసుకున్నా ఎటువంటి ఉపయోగం లేక గ్రామ దేవతలకు ఆరాధించడం మొదలు పెడుతుంది. ఇక గ్రామ దేవతలు తమకున్న పరిధిలో చిన్న చిన్న శక్తుల్ని కరాళికి ప్రసాదిస్తారు. వాటితో తను ఎప్పుడు కావాలంటే అప్పుడు రూపు మార్చుకునేలా తను శక్తిని పొందుతుంది. ఇక అలా పొందిన తర్వాత కరాళి ఒక మంత్రగత్తెలాగా ఉంటే ఖచ్చితంగా అందరికీ అనుమానం వస్తుందని చెప్పి మేఘనలానే మరో అందమైన అమ్మాయిలా రెడీ అవుతుంది. అలా తయారయ్యి ఇప్పుడు నాగులవరం బయలుదేరుతుంది. అక్కడ ఎలా అయినా సరే పంచమిని చంపేయాలనుకుంటుంది. చంపి పంచమిని ఎలా అయినా సరే తన మీద తను గెలుపు సాధించానని చెప్పని సంతృప్తి పడాలనుకుని బయలుదేరుతుంది. ఇక ఇక్కడ నాగేశ్వరి ఏమో కరాళి గుహ నుంచి బయలుదేరి నాగులవరం వెళ్తుంది. అలా వెళ్తూ ఉండగా మధ్యదారిలో ఫణీంద్ర ఇక నాగదేవతకు చెప్పి భూలోకానికి వచ్చి నాగేశ్వరికి ఎదురవుతాడు. ఫణీంద్రని చూసి తను ఒక నాగరాజును అర్థం చేసుకున్న నాగేశ్వరి, నీవు నాగలోకం నుంచి భూలోకానికి వచ్చిన నాగరాజువు కదా అని అడుగుతుంది. అవును మీరు అని చెప్పని అంటే, నా పేరు నాగేశ్వరి అంటే, అమ్మ మీ గురించి నాగలోకంలో చాలా గొప్పగా చెప్తూ ఉంటారు, మీరు ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు, అసలు మీరు లేక అక్కడ నాగదేవత ఎన్నోసార్లు మీ గురించి మాట్లాడుతోంది అనగానే, ఇన్నాళ్ళు కరాళి నన్ను బంధించింది అని చెప్పి చెప్తే, మేఘనా నువ్వు మామూలు దానివి కాదు అనుకుంటూ ఉంటాడు. ఇక ఎక్కడికి బయలుదేరావు అనగానే, పంచమి కోసం తల్లి అని చెప్పని అంటాడు. పంచమి కోసమా? పంచమి ఇక నాగలోకం రావడం కుదరదు ఫణీంద్ర, ఎందుకంటే పంచమి మోక్ష ఒక్కటయ్యారు అనగానే ఒక్కసారిగా ఫణీంద్రకు ఒక పక్క కోపం, ఒక పక్క ఉక్రోషం, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఏంటి మీరు చెప్పేది అంటే, అవును మోక్ష ఇంకా పంచమి ఒక్కటయ్యారు, అలా ఒక్కటవటం వల్ల ఇక పంచమి నాగలోకం రావటం అస్సలు కుదరదు అని చెప్పి చెప్తుంది. ఇక ఒక్కసారిగా ఫణీంద్రకి ఏం చేయాలో అర్థం కాదు. నాగలోకంలో పంచమి కోసం స్వాగత ఏర్పాట్లన్నీ ఘనంగా జరుగుతున్నాయి, పూజా ఏర్పాట్లు చేస్తున్నారు అని అనగానే, ఏం చేద్దాం, విధి అలా రాసిపెట్టుంది, దానికి మనమేం చేయలేం, అందుకే మోక్ష అచేతనంగా పడున్నాడు, మోక్షను బ్రతికించుకోవడానికి నాగులవరం వచ్చింది అనగానే ఇక పం ఫణీంద్ర బాధపడుతూ ఉంటే, చూడు ఫణీంద్ర, నువ్వెందుకు బాధపడుతున్నావనేది నాకు తెలీదు, కానీ మనం పంచమి మన యువరాణి కాబట్టి తనని ఖచ్చితంగా కాపాడుకోవాలి అంటే ఇక తను యువరాణిగా ఉండటానికి కుదరదు కదా మాత అంటే, కానీ యువరాణి కడుపున మహారాణి పుట్టబోతున్నారు అని అంటుంది.
చనిపోయిన మన మహారాణి పంచమి కడుపున పుట్టబోతోంది. మహారాణి పుట్టిన తర్వాత నాగలోకానికి పంపించాలి అని చెప్పి ఇక మహారాణి యొక్క ఆకాంక్ష అని అనగానే ఒక్కసారిగా ఫణీంద్ర, ఏంటి తల్లి మీరనేది అంటే, అవును, మహారాణి ఆత్మను ఆవాహనం చేసుకున్నప్పుడు మహారాణి నాకు ఈ విషయం చెప్పారు. నేను పంచమి కడుపున పుడతాను, అలా పుట్టిన నన్ను నాగలోకం చేర్చమని నాకు బాధ్యత అప్పగించారు అనగానే, అయితే ఇకపై మన యువరానికి నేను సహాయకుడిగా ఉంటాను, మన యువరాణిని నేను కాపు కాసుకుంటాను, ఆ కరాళి నుంచి కాపాడుకుంటాను అంటాడు ఫణీంద్ర. నువ్వు యువరానికి కాపు కాస్తున్నావా, పుట్టబోయే మహారాణికా అంటుంది నాగేశ్వరి. ఇద్దరికీ తల్లి అని చెప్పని అంటాడు ఫణీంద్ర. నే మనస్సు మార్చుకున్నావా ఫణీంద్ర అంటూ సుబ్బు మాట్లాడినట్టుగా వినిపిస్తుంది ఇక ఫణీంద్రకు. అవును స్వామి అని చెప్పని అంటాడు. మంచిది అంటూ ఇక ఆ వాణి వినిపించడం ఆగిపోతుంది. ఇక ఫణీంద్ర నాగేశ్వరి ఇద్దరూ నాగులవరం వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి అక్కడ కరాళి మరో రూపంలో అక్కడ వచ్చినటువంటి నాగసాధువులు ఇంకా ఊరి ప్రజల మధ్యలోకి వెళ్ళిపోతుంది. అలా అందరితో పాటు చూస్తూ ఉంటుంది. ఇక నాగసాధువులు వచ్చి మోక్షను చూసిన తర్వాత ఈ కాలకూట విషం కాబట్టి ఖచ్చితంగా ఆ విషాన్ని నుంచి మోక్ష బయటపడాలి అంటే చాలా కష్టమని మనసులో అనుకుంటూ, చూడమ్మా నేను చెప్పింది వినండి, అచేతనంగా పడున్నాడంతే, ఏమీ కాలేదు. మీరు ఓం నమ శివాయ మంత్రాన్ని జపిస్తూ ఆ పరమశివునికి అభిషేకం చేసిన జలాన్ని మోక్షకు తాగిస్తూ ఉండండి. ఖచ్చితంగా మోక్ష స్పృహలోకి వస్తాడు. మేం కూడా అడవిలోకి వెళ్ళి ఈ పసరులు తీసుకుని వస్తామని చెప్పి చెప్తారు. ఇక అలా వచ్చేసిన తర్వాత నాగేశ్వరి నాగసాధువు దగ్గరికి వెళ్తుంది. సాధువులకు ప్రణామాలు అనగానే నాగేశ్వరి ఎలా ఉన్నారు అంటే, నేను బాగున్నాను స్వామి. మొత్తానికి నా బిడ్డ పంచమి తన భర్తతో కలిసి మా నాగలోకానికి ఒక యువరాణిని ఇవ్వబోతోంది అనగానే అందుకు సంతోషించాలో, మోక్ష బ్రతుకుతాడో లేదో అని బాధపడాలో అర్థం కావట్లేదు అంటే, ఖచ్చితంగా బ్రతుకుతాడు స్వామి, మా కాలకూట విషానికి విరుగుడు మా నాగలోకంలో ఉంది అని చెప్పని అనగానే ఇక అప్పుడు కానీ నాగలోకం నుంచి ఆ నాగచంద్రకాంతను తీసుకురాగలిగే వాళ్ళు ఎవరున్నారు చెప్పు అంటే ఫణీంద్ర తెస్తాడు అంటుంది. సరే మాత అంటూ ఫణీంద్ర నాగదేవతకు తెలియకుండా నాగలోకానికి వెళ్ళి నాగచంద్రకాంతను తీసుకొస్తాడు. అలా తీసుకొచ్చిన నాగచంద్రకాంతను నాగేశ్వరి వెంటనే ఒక వృద్ధురాలి రూపంలోకి మారి ఆ మొక్కను తీసుకువెళ్ళి ఆ పసరును తీసి మోక్షకు తాగిస్తుంది. ఇక అప్పుడు మోక్ష కాస్త స్పృహలోకి వస్తాడు. మోక్ష వంట్లో నిక్షిప్తమయ్యున్న విషమంతా కూడా నెమ్మది నెమ్మదిగా పూర్తిగా హరించుకుపోతుంది. ఇక అలా మోక్ష వంట్లో ఉన్న విషం పోవడంతో ఒక్కసారిగా మోక్ష లేచి కూర్చుంటాడు. అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా వైదేహి అయితే చాలా ఆశ్చర్యపోతుంది. ఇక అలా ఆశ్చర్యపోయినటువంటి వైదేహి వంక చూస్తూ మోక్ష, మొత్తానికి నా భార్య నన్ను బ్రతికించింది, నాకు తెలుసు పంచమి నమ్మకం ఖచ్చితంగా నన్ను బ్రతికిస్తుందని అని అంటూ, పంచమి ఇక నువ్వు తల్లివి కాబోతున్నావు అనగానే మోక్షబాబు అని గట్టిగా పట్టుకుని ఏడ్చేస్తుంది. నా కోసం ఇంత సాహసం చేశారా, మీకు నేనంటే ఎంత ప్రేమ మోక్షబాబు అని చెవిలో చెప్తూ ఉంటే, నువ్వు లేకపోతే నేనెలా ఉంటాను పంచమి ఈ ప్రపంచంలో అని అంటాడు మోక్ష. ఇక నాగేశ్వరి ఫణీంద్రతో ఒకటే చెప్తుంది, ఆ కరాళి వస్తుంది, ఖచ్చితంగా ఆ కరాళిని మనం చంపి తీరాలి, లేదంటే మన యువరానికి ఎప్పటికైనా ప్రమాదమే. నువ్వు యువరానికి మాత్రం ఎప్పుడూ అండగా నిలబడు అంటే, అలాగే మాత, ఖచ్చితంగా యువరాణిని కాపాడుకుంటాను, మహారాణి పుట్టిన తర్వాత మన నాగలోకానికి తీసుకువెళతాను అని అంటాడు. ఇక ఈలోపు కరాళి రానే వస్తుంది. అలా వచ్చిన కరాళి పంచమిని ఒక్క ఉదుటన వచ్చి పంచమి మీదకి దూకేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటారు. మోక్ష గబగబా వెళ్తుంటే ఈలోపు ఫణీంద్ర వస్తాడు. మోక్ష నువ్వాగు అని చెప్పి ఫణీంద్ర ముందుకు వెళ్ళి కరాళి దగ్గరకు వెళ్ళి కరాళి వదిలిపెట్టు అంటూ ఉంటాడు. ఏంటి నువ్వు వచ్చావా? నువ్వు అనుకున్నది సాధించే పరిస్థితి ఇక్కడ లేదు, తెలుసు కదా అంటే నాకు తెలుసు, కానీ మా యువరాణిని ఎట్టి పరిస్థితుల్లో మేం మాత్రం వదులుకోము అని చెప్పని అనేసరికి ఇక ఈలోపు నాగేశ్వరి వచ్చి మాటలు వద్దు ఫణీంద్ర అని చెప్పని అంటే ఆజ్ఞమాత అంటాడు. ఇకంతే, ఒక్కసారిగా నాగేశ్వరి కరాళి కాలుని కరాళి నుదుటిని కాటు వేస్తుంది. ఒక్కసారిగా నాగే నాగేశ్వరి కాటుకు కరాళి తట్టుకోలేక కింద పడిపోతుంది. పంచమి లేచి నిలబడగానే గబగబా మోక్ష వచ్చి పంచమిని పట్టుకుంటాడు. ఇదంతా చూస్తున్న ఊరి వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. అప్పుడు కరాళి ఒకసారి కరాళి రూపంలోకి, ఒకసారి మేఘన రూపంలోకి, ఇప్పుడున్న రూపంలోకి మారేసరికి వైదేహి ఇంకా ఇంట్లో వాళ్ళంతా షాక్ అయిపోతారు. నంబూద్రి చెల్లెలు రూపాలు మార్చుకుని మన ఇంట్లోకి వచ్చి క్షుద్ర పూజలు చేస్తోంది అని చెప్పి మోక్ష అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ కూడా. ఇంట్లో జరిగిన పరిణామాలన్నిటికీ కారణం ఇదే, తిరిగి తిరిగి పంచమిని బలి చేస్తుంది అంటాడు మోక్ష. ఇక అప్పటి నుంచి కరాళి అక్కడి నుంచి పారిపోతుంది. నాగేశ్వరి ఒక పక్క, ఒక పక్క నుంచి ఫణీంద్ర ఇద్దరు కూడా పంచమిని కాపాడుకుంటూ ఉంటారు. మోక్ష ఇంట్లో వాళ్ళందరికీ ఒకటే చెప్తాడు, పంచమి ఎవరూ కాదు, నాగలోకపు యువరాణి, తను మనిషి రూపంలో ఇక్కడ జన్మించింది. ఇక నాకు పంచమికి ఎటువంటి ప్రమాదాలు లేవు. పంచమి కడుపున పుట్టబోయే బిడ్డ నా బిడ్డ, నా వారసుడు అని చెప్పని అంటాడు. కానీ నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి అని ఫణీంద్ర నాగేశ్వరి అడుగుతారు. ఇక మోక్షని. ఏంటి అంటే, మేము అడిగిన రోజున మేము అడిగింది మాకు ఇవ్వాలి, అప్పటి వరకు మీకు ఎటువంటి ప్రమాదం లేకుండా మేమే చూసుకుంటాం అని అంటారు. తప్పకుండా అంటూ మాటిస్తాడు మోక్ష. మరి మోక్ష మాటిచ్చినట్టు పుట్టిన ఆ బిడ్డని నాగలోకం పంపడానికి ఒప్పుకుంటాడా? వాళ్ళు అదే అడుగుతారని తెలియక ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటాడా? మరి కరాళి నెక్స్ట్ ఏం చేయబోతోంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.